జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramisetti గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్కారం అండి.
నమస్తే మా పద్మ.
వనజ గారు, భాద్రపద మాసం వచ్చేస్తోంది.
హ్మ్.
ఆ భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ మాసం.
అవును.
మరి ఈ సెప్టెంబర్ మీరు లాస్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేసి ఉన్నాము tarot card reading.
అవును. హ్మ్.
Every month tarot card అంటే ఎంత బ్యూటిఫుల్ యాక్యురేట్ రిజల్ట్స్ ఇస్తాయి అని అంటే అది దాన్ని ఫాలో చేసే వాళ్ళకైతే చాలా మెస్మరైజింగ్ గా అనిపిస్తుంది.
కరెక్ట్. కరెక్ట్.
I నాకైతే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది టారో కార్డ్ రీడింగ్ అనేది.
యెస్ మా. మామూలుగా అన్ని ఇప్పుడు ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ కానివ్వండి, అవన్నీ ఉన్నా ఓకే. నాకెందుకునో నేను చాలా సార్లు టారో ప్రిడిక్షన్స్ పర్ఫెక్ట్ అనిపించినాయి most of the times.
Yeah
కాబట్టి ఈ లైన్ చూస్ చేసుకొని so చాలా మందికి నేను టారో రీడింగ్ టారో రీడర్ గానే తెలుసు ఎక్కువ మందికి ఇప్పుడు.
yeah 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 astrology చూస్తున్నప్పటికీ tarot card tarot card reader గా ఎక్కువ సుపరిచితులు మీరు.
హ్మ్. yes. అంటే ఇవన్నీ కలుపు అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే టారో, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవన్నీ మూడు కలిపితే ఒక సొల్యూషన్ వస్తుంది బేసిక్‌గా.
ఓన్లీ థింగ్ is connected గా ఉండాలి, కనెక్ట్ అవ్వాలి దానికి డెఫినెట్ గా ఆన్సర్ చెప్తుంది.
ఆ! ఏదో వచ్చేస్తాం, చూసేస్తాం అంటే అవ్వట్లేదు అక్కడ. మామూలుగా రెగ్యులర్‌గా దానికి చేయాల్సిన ప్రాసెస్ అంటే మనం మనం మెడిటేషన్ కానివ్వండి, క్లీన్‌గా ఉంచుకోవడం, మైండ్, బాడీ ప్రెజెంట్ ఇవన్నీ ఆ ప్రెజెన్స్ అవసరం చాలా ఇక్కడ.
అంటే మీకు మీరు చెప్తారు కాబట్టి అసలు దాన్ని ఫాలో చేసే వాళ్ళైతే దాని ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవచ్చు.
హ్మ్. చెప్తాం కాబట్టి. యాహ్! యెస్. యెస్. డెఫినెట్‌గా.
రైట్ అండి. సో భాద్రపద మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి, మీరు ఒక అస్ట్రాలజర్ కూడా కాబట్టి సో దాన్ని కూడా రిలేట్ చేస్తూ డెఫినెట్ గా మనం మాట్లాడుకుంటే మీరు అన్నట్టుగా ఇంకాస్త యాక్యురసీ ఇంకొంచెం పెరుగుతుంది కాబట్టి So ఎట్లా ఉంటుందని అనుకోవచ్చు భాద్రపద మాసం, సెప్టెంబర్ మాసం.
హ్మ్. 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 Yeah! Yes. Yes. Yeah!
అసలు సెప్టెంబర్ మాసం ఎవరి చేత రూల్ చేయబడుతూ ఉంటుంది జనరల్ గా according to your analysis?
హ్మ్. Okay. So ఇది ఇది కూడా మనం యాక్చువల్‌గా టారో ఆహ్, తీసే చూద్దాము. చూసిన తర్వాత <laughs> okay.
Oh sure. September మాసం అసలు ఏ గ్రహం చేత రూల్ అవుతోంది అనేది ఒకసారి చూద్దాం.
Yeah!
Concentration అప్పుడు ఆ గ్రహం మీద పెడితే బాగుంటుంది అనుకోవచ్చా?
Yes. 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 So మనకి ఇది ఎక్కువ మనకి ప్రిడిక్షన్ ఎట్లా ఉంటదంటే ఒక ఇండికేషన్ ఇస్తదన్నమాట. మనము okay.
Budha,
Mercury basically.
Mercury.
<chuckles> Okay.
Okay,
So ఈసారి ఆ ఆ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బుధగ్రహం ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం దాన్ని బేస్ చేసుకుని మనం టారో రీడింగ్ చేయొచ్చు.
తప్పకుండా.
ఓకే.
బుధుడు అంటేనే బుద్ధికి కారకుడు, మా వాక్కుకి కారకుడు.
యెస్. యెస్.
డెఫినెట్ గా మన బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి.
అన్నీ బాగుంటాయి. నిజంగానే. బుద్ధి బాగుంటే అన్నీ బాగుంటాయి. పర్ఫెక్ట్‌గా. ఎందుకంటే మన థాట్ ప్రాసెస్ బాగుంటది కాబట్టి మనం ఏం చేయాలన్నా ఎటువంటి అంటే క్లారిటీగా చేయగల చేస్తూ వెళ్ళిపోవచ్చు మనం.
యా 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 వనజ గారు, ఒక ఆస్ట్రాలజర్ గా చెప్పండి, నవగ్రహాలలో కొన్ని గ్రహాల గురించి డెఫినెట్ గా భయపడిపోతూ ఉంటారు.
అవును.
సే శని త్రయోదశి ఈ రోజు శని భగవానుడు అంటే లిటరల్లీ వణికిపోతూ ఉంటారు.
<laughs>
ఇక కుజుడి మీద కూడా బోల్డ్ అన్ని అపవాదులు ఉన్నాయి.
అవును,
ఏ గ్రహం ఆ గ్రహానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏవో ఉన్నా అవి చేసేసుకుంటూ పోతాయి కదా.
అంతే అంతే.
బుధుడు మాత్రం అస్సలు కనపడ్డండి. మీరు ఎలా చూస్తారు బుధుడిని?
అంటే ఇప్పుడు మనం చేసే ఏ గ్రహమైనా కానీ మనం చేసే పనుల వల్ల, మన ఆలోచనల వల్ల మనకి ఇచ్చే వాటెవర్ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అది అలా ఇస్తూ ఉంటాడు ఆయన. అయితే చాలా మంది ఏమంటారంటే మనం ఆస్ట్రాలజికల్గా ఒక ప్రెడిక్షన్ తీసుకొని వచ్చేస్తాం. నా నా జాతకంలో బుధుడు బాగాలేదు, నా జాతకంలో కుజుడు బాగోలేదు, బాగోలేడు కాబట్టి నేను ఇలాగే ఉంటానని ఒక మైండ్ సెట్లో ఉండిపోతూ ఉంటాం.
అవును,
దానికి తగ్గట్టు ఏమేం చెయ్యాలో అవి మనం చేయకుండా ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ నేచర్కి సంబంధించి ఏ ప్లానెట్కి చూసుకున్నా నన్ను అడిగితే మనము నేచర్కి చేసేది భూతదయ ఏదైనా అనొచ్చు. మనం పూజలతో పాటు చేసే మంచి పనులు, మంచి వాక్కు, మంచి ఆలోచనలు, వీటి వల్ల వాటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా మినిమైజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం భయపడాల్సిన గ్రహాలు అంటూ ఏమీ లేవు యాక్చువల్గా, నిజంగా.
ఏముండవా?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మనం మాట్లాడుకుందాం. చాలా మంది ఏమంటారు, చిరిగిపోయిన బట్టలు వేసుకోవద్దు అంటాం. చిరిగిపోయిన బట్టలు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్గా అయ్యో పాపం అంటారు అందరు చూసి.
ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, వారే వా అంటున్నారు వనజ గారు ఇప్పుడు.
చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే అయ్యో పాపం. ఆ అయ్యో పాపం దగ్గర ఏమవుతుంది అంటే మనకి ఏం డెఫినెట్గా అక్కడ రాహు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటదన్నమాట.
ఓకే,
సేమ్ థింగ్ మనం చాలా మందిని చూస్తూ ఉంటే టక్కు మామూలుగా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా, డ్రైవింగ్ నార్మల్గా ఎవరు డ్రైవింగ్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. డ్రైవింగ్ చేసినప్పుడు ఎవరన్నా మీకు అడ్డొచ్చారు, వాళ్ళకి వినబడదు మనం అనేది. కాకపోతే అక్కడ రెండు మూడు బూతులు తిడతాం మనం, వీడు అడ్డొచ్చాడు వాడు అడ్డొచ్చాడు అని. అంటే అలా అనుకోము, జస్ట్ ఒక అబ్యూజ్ వెళ్ళిపోతుంది అనమాట తెలిసి.
తిడుతూ ఉంటారు,
సో డ్రైవింగ్ అనే కాదు, నార్మల్గా కూడా వాడుక భాష ఏదైతే ఉంటుందో జనరల్గా చిన్న విషయానికి పెద్ద విషయానికి మనం అనే ఒక్కొక్క మాట ఏదైతే వాడతామో అవతల వాళ్ళని ఇట్లాగా బాధ పెట్టేలాంటి మాటలు ఏవైతే అంటామో అట్లా అన్నప్పుడు ఏంటంటే జనరల్గా అంటే ఈ మధ్య ఇప్పుడు అవన్నీ నేను మాట్లాడలేను, సడన్గా ఒకళ్ళు మనసు హర్ట్ చేసేలాంటి మాటలు అనేస్తున్నప్పుడు అట్లా అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ గ్రహాలు ఎంత బాగా అన్నా ఉండనివ్వండి, దానికి రిలేటెడ్గా మీకు మైనస్ పాయింట్స్ అయిపోతూనే ఉంటాయి అక్కడ.
చాలా పోక్ చేస్తుంది. పనిచేయ, మంచి రిజల్ట్స్ ఉన్నాయి. కంట్రోల్ చేసుకోవాలి.
కాబట్టి అవన్నీ కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం
అసలు ఈ మాటలకి ప్లే చేసేదే ఈయన బుధుడు. బాబు ఈ మంత్ జాగ్రత్తగా ఉండాలి.
అది మరి. <laughs> కాబట్టి కొంచెం మన మాట తీరు ఏదైతే ఉందో ఆ మాట తీరుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట. మీరు ఎన్ని మాటలు అంటూ ఉంటారో మీకున్న బుధుడి యొక్క పవర్ ఏదైతే ఉంటుందో అది అలా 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 మైనస్ అయిపోతూ ఉంటుంది. అండ్ సేమ్ థింగ్ మీరు ఇంట్లో వేసుకునే బట్టల దగ్గర నుంచి మీరు వాడుకునే చింకి బట్టలు, విరిగిపోయిన సామాను, ఇవన్నిటిని ఎక్కువగా వాడుతుంటే శని రాహుకేతు గ్రహాలు మైనస్ అయిపోతూ ఉంటాయి మనకి. ఓకే, జనరల్గా ఏ గ్రహం వచ్చి మనకి బ్యాడ్ చేసేదని
మరి కన్యా రాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ భాద్రపద మాసం?
తప్పకుండా చూద్దాం.
కన్యా రాశి వాళ్ళకి వచ్చిన ఒక కార్డ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది అనమాట, ఫస్ట్ కార్డ్. సో
కంగ్రాచులేషన్స్ ముందుగానే.
ఎస్, కన్యా రాశి వాళ్ళకి చాలా బ్యూటిఫుల్ మంత్ అని చెప్పొచ్చు ఇది. ఓకే, ఏ మార్పు అయినా జరగవచ్చు మీ లైఫ్లో, అంటే మంచి మార్పులు ఏదైనా, ఏది సర్ప్రైజ్గా కాదు, ఇంక ప్లెజెంట్గా వస్తాయి అనమాట. ప్లెజెంట్ సర్ప్రైజెస్ అంటాం కదా, మీరు మోస్ట్ అవైటెడ్ సర్ప్రైజెస్ అన్ని ఈ మంత్లో మీరు చక్కగా చూడొచ్చు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. అయితే ఒక్కటి ఏంటంటే స్టూడెంట్స్ విషయంలో ఒక ఇండికేషన్ ఇక్కడ కొంచెం పాజిటివ్గా ఉండడం చాలా అవసరం అనమాట. కొంచెం డిటర్మైన్డ్గా అంటాం కదా, పట్టుదలతోటి ఉండడం చాలా చాలా అవసరం ఇక్కడ స్టూడెంట్స్కి మాత్రమే. మిగతా వాళ్ళకి జాబ్ పరంగా, పొలిటికల్ పరంగా, బిజినెస్ పరంగా ఉన్న వాళ్ళకి మంచి పాసిబిలిటీస్ చాలా ఉన్నాయన్నమాట. అంటే మీ ఇన్కమ్ డబల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సడన్గా ఒక ఏమంటారంటే ఒక మెరుపులాగా ఒక మంచి మార్పు ఈ ఈ భాద్రపద మాసంలో మీరు చూడబోతున్నారు. ఆ అలాగే ఆరోగ్య విషయంలో చిన్న కాస్త కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే కొంచెం వాటర్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం, అంటే మిగతా ఏ కార్డ్స్లో రాలేదు, మీ కార్డులో వచ్చింది కాబట్టి వాటర్కి సంబంధించిన అంటే వాటర్ ఇన్ఫెక్షన్స్, స్టమక్ ఇన్ఫెక్షన్స్ అంటాం, అట్లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు ఎటైనా బయటకు వెళ్ళినప్పుడు కాస్త కేర్ఫుల్గా మీతో పాటు మెడిసిన్ క్యారీ చేసేలాగా ఆప్షన్స్, లాంగ్ ట్రావెల్స్ చేసేటప్పుడు బాగా ఎక్కువ కేర్ఫుల్గా ఉండేలాగా చూసుకోండి. బయట ఆహారం చాలా తగ్గించి చూస్తే సరిపోతుంది. అలాగే ఈ రాశి వాళ్ళు ఎక్కువగా హనుమంతుని ఆరాధన చేస్తే చాలా బాగుంటుంది. సో సింపుల్గా ఇలాంటి మనకి డైరెక్షన్ వచ్చినప్పుడు ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకుంటే సరిపోతుంది. అలాగే మంగళవారాలు హనుమంతుడు లేదా శనివారాలు హనుమంతుడు ఆరాధన చేసుకుంటూ ఉంటే మీకు ఈ మంత్ అంతా బాగుండిపోతుంది. చాలా బాగుంది యాక్చువల్గా అన్ని కార్డ్స్ అన్ని రాశుల కంటే చూస్తే కూడా ఫస్ట్ కన్యా రాశి వాళ్ళకి ఈ మంత్ బాగున్నది, ఎక్సెప్ట్ ఫర్ హెల్త్ చిన్న చేంజ్, అది చూసుకుంటే సరిపోతుంది. మనం
రైట్. అలాగే మనసులో కోరిక కోరుకోండి, గణేష్ కార్డ్స్ ద్వారా ఆ కోరిక తీరుతుందో లేదో ఇప్పుడు తెలుసుకుందాం.
మీరు కాంప్రమైజ్ అయిపోవాల్సిందే.
అంటే ఏదొస్తే అది యాక్సెప్ట్ చేయాలా?
కాంప్రమైజ్ అంతే, యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేసేయాలి. అంటే ఈ కాంప్రమైజ్ దగ్గర ఏంటి అంటే ఇప్పుడు మీరు ఏదైతే మనసులో ఒక కోరిక ఏదైతే అనుకున్నారో, ఒకవేళ నిజంగా అనుకుని ఉంటే గనక
ఇప్పుడు పెళ్ళవ్వాలి అనుకుంటే
ఓకే ఇంట్లో వాళ్ళు ఏదో సంబంధం చూశారు, ఓకే ఇంకా అక్కడ కాంప్రమైజ్ అంతే.
ఒప్పేసుకోవచ్చా?
చాలా డిలే చేశారు అనుకోండి, కాంప్రమైజ్ అవ్వకుండా గనక మీరు అవాయిడ్ చేస్తే అది ఇంకా further delay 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 ఏమి అంటే ఎండ్ ఉండదు ఆ డిలేకి. కాబట్టి కొంచెం కాంప్రమైజ్ అయిపోతే సరిపోతుంది అంతే, మంచిగా అవుతుంది.
ఒప్పేసుకోవాలి. గొడవలు
ఈ కాంప్రమైజ్ ఏదైతే మీరు చేస్తున్నారో ఆ కోరిక ఏదైనా కావచ్చు, ఆ కాంప్రమైజ్ ఎనీథింగ్ అవ్వచ్చు. మీరు చేయాల్సిన కోర్సెస్ మీకు కావాల్సినవి కాకుండా మీ పేరెంట్స్ చెయ్యాలి అనుకున్నా మీరు చేయాలనుకున్నా కానీ, లేకపోతే ఒక జాబ్కి సంబ ఒక జాబ్ చేయబోయి ఇంకొక జాబ్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కానీ, ఒక ఇంట్లోకి షిఫ్ట్ అవ్వబోయి ఇంకొక ఇంట్లోకి షిఫ్ట్, కాంప్రమైజ్ చేసినప్పుడు లైఫ్ బాగుంటుంది మీకు ఈసారి.
యా ఓ ఓకే.
Yeah, it's a good sign అనమాట. కాంప్రమైజ్ అయిపోయింది, ఎందుకంటే మీకు డౌట్లో ఉన్నారు కదా, ఆ డౌట్ క్లారిటీయే ఈ కార్డు మనకి, కాబట్టి చేస్తే సరిపోతుంది మనకి.
శత్రువులు ఉన్నారు, కాంప్రమైజ్ అయిపోండి, వద్దు, శత్రుత్వం వద్దు.
అంతే, it's okay, అంతే, శత్రుత్వం అక్కర్లే, వాళ్ళతో కాంప్రమైజ్ అయిపోయి ఒక సారీ వాడేసి వెళ్ళిపోతే లైఫ్ చాలా పీస్ఫుల్గా నడిచిపోతుంది మనకి.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. హనుమంతుడి ఆరాధన విశేషంగా చెప్తున్నారు కాబట్టి
ఎక్కువగా ఆరాధన చేస్తే అన్నిటికీ ప్రొటెక్షన్ మీకు అంతే.
డెఫినెట్ గా అలా రావాలి, ప్రొటెక్టివ్ గానే ఉండాలి వీళ్ళు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఎస్ ఎస్
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఆ తులారాశి గురించి తెలుసుకుందాం. Thank you madam, నమస్తే.
welcome. నమస్తే.